Raja Singh సంబంధించిన ఒక అంశాన్ని చూద్దాం. రాజాసింగ్ గురించి మీకు అందరికీ తెలిసిందే. భారతీయ జనతా పార్టీలో ఒకనొక టైంలో ఒక్క ఒక్కగానొక్క ఎమ్మెల్యేగా కూడా కొనసాగిండు. సో ఆయన కొంత కోర్ హార్డ్ కోర్ హిందుత్వవాది అని చెప్పుకోవచ్చు. అయితే భారతీయ జనతా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలకు కలత ఏంది, అసంతృప్తి ఏంది, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకాన్ని వ్యతిరేకిస్తూ ఆయన రాజీనామాను అయితే చేసిండు. మీకో దండం, మీ పార్టీకో దండం అని అయితే చెప్పేసిండు. అయితే చెప్పిన తర్వాత గతంలో జరిగినట్టుగానే, అంటే ఇదివరకు కూడా చాలాసార్లు అలిగిండు బ రాజాసింగ్, మళ్ళీ బండి సంజయ్ బుదిగరికి ఇచ్చిండు, ఎవరెవరు కలిసి ఏదో చేసిరు, మొత్తంగా అటు ఇటు మళ్ళీ పార్టీలో వచ్చి చేరడం కావడం, కార్యకలాపాలలో కార్యకలాపాలలో బిజీ అయిపోవడం అయితే చూసినాం. అయితే గట్లనే మళ్ళీ వస్తాడేమో అని చెప్పేసి అక్కడక్కడ అయితే వాయిస్ వినబడ్డది. ధర్మపురి అరవింద్ లాంటి వాళ్ళు అయితే ఏకంగా ఏ మిస్డ్ కాల్ ఇస్తే వస్తాడు, అది పెద్ద విషయం కాదు, అంటే ఆయన ఇచ్చుడు అరవింద్ ఇచ్చుడు కాదు. ఎవరైనా భారతీయ జనతా పార్టీలకు జాయిన్ కావాలంటే ఏమవుతుంది, పెద్ద ఆయన ఎమ్మెల్యే పదవికి అయితే రాజీనామా చేయలే, ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే పార్టీలో జాయిన్ అయినట్టే సభ్యత్వం వస్తుంది. గాయత్రానికి దీన్ని పెద్ద సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదని అటు అరవింద్ లాంటి వాళ్ళు అనడం. సో మొత్తంగా బయట మళ్ళా రాజాసింగ్ బీజేపీ లేక వస్తాడేమో అనే ప్రచారం జరగడంతో దాన్ని కుండబద్దలు కొట్టిండు రాజాసింగ్. బీజేపీలో చేరే ప్రసక్తే లేదని చెప్తుండు. అన్ని విషయాలు ఆలోచించే రాజీనామా చేసిన అంటుండు. అండ్ కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గురించి ఒక పెద్ద మాట అన్నాడు. పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు ఫైటర్ కాదు, ఫైర్ ఉన్న వ్యక్తి కాదు, బీజేపీ అధికారంలోకి రావాలంటే గెలుపు కోసం ఫైటర్ అవసరమని చెప్తుండు. సో ఫైటర్ కాకుండా రైటర్ తెచ్చిన అన్నట్టుగా ఆయన అయితే మాట్లాడుతున్నటువంటి విషయాన్ని చూడొచ్చు మనం. ఒకసారి పూర్తిగా ఇంకేమన్నాడు చూద్దాం. ఇగో పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు రైటర్ అట, ఫైటర్ కాదు, ఈయన ఒక రైటర్ మాత్రమే, కమలం గెలుపు కోసం ఫైటర్ అవసరం అని అంటుండు. సో తాను బీజేపీలో చేరుతున్నట్లు వస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని అన్ని విషయాలు ఆలోచించే పార్టీకి రాజీనామా చేసినట్లు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అయితే స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా ఫోన్ చేశారన్న ప్రచారం అవాస్తవమని, అమిత్ షా ఫోన్ చేసినట రాజాసింగ్కు అనేది ప్రచారం జరిగింది కదా, అది కూడా అవాస్తవమే అంటుండు. తాను ఆయన ఫోన్ చేసే అంతటి వ్యక్తిని కాదు, అమిత్ షా నాకు ఫోన్ చేసే అంత పెద్ద మనిషి నేను కాదంటుండు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు రైటర్ మాత్రమేనని ఫైటర్ కాదన్నారు. వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అని వ్యక్తి అయితే మంచిదే కానీ బీజేపీకి దీనికి ఈ స్పిరిట్కి ఆ పదవికి అయితే సరిపోవడం చెప్తున్నట్టు. తెలంగాణలో బీజేపీ అధికారం చేపట్టాలంటే పార్టీకి ఫైటర్ ఖచ్చితంగా అవసరం ఉందన్నారు. ఇప్పటి వరకు తెలంగాణ బీజేపీలో జరుగుతున్న సమస్యలను కేంద్రానికి చెప్పే వరకు ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదన్నాడు. ఇంక ఇక్కడ ఒక కీలకమైన అంశం చెప్పిండు. ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు కార్యకర్తలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విన్నారా లైన్? ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు కార్యకర్తలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశాడు. సో క్లియర్గా ఇతర పార్టీల నుంచి వచ్చిన కార్యకర్తలు ఎవరు ఇబ్బంది పడుతారు, ఆ నాయకుడు ఎవరో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఈటల రాజేందర్ అని చెప్పేసి. సో ఇండైరెక్ట్గా ఆయన ఈటల రాజేందర్ అన్నట్టుగా కూడా ప్రచారం కొనసాగుతుంది. ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు అన్నీ వదులుకొని భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యిండు. హుజురాబాద్ లాంటి ఏరియాలో భారతీయ జనతా పార్టీకి కేడర్ను పెంచిండు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సామాజిక వర్గం ఏదైతుందో అది ఆయన భారతీయ జనతా పార్టీ మళ్ళీ వైపు మళ్ళీ విధంగా ముందు తీసుకుపోతున్న నేపథ్యంలో అటు ఈటల రాజేందర్ని ఇబ్బంది పెడుతున్నారు, ఆయన కార్యకర్తలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులకు అండ్ కార్యకర్తలకు సముచిత గౌరవం, న్యాయం దక్కుతలేదు. సో ఏదేమైనా అల్టిమేట్గా భారతీయ జనతా పార్టీ అయితే నష్టపోతుంది. సో పార్టీకి ఇబ్బంది చేస్తున్న వాళ్ళ విషయం అధిష్టానం తెలిసేదాకా నేను ఊకోనే ఊకోను. సో ఇదైతే ఎంత మాత్రం రా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలంటే ఫైటర్ కావాలి పార్టీకి అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. పార్టీకి ఎవరితో నష్టం జరుగుతుందో, అధికారంలోకి రాకుండా కుట్రలు చేస్తున్నారో వారి వివరాలను బీజేపీ పెద్దలకు తప్పకుండా వివరిస్తానన్నారు. తనపై కొందరు కావాలనే కుట్రలు చేస్తూ రాజాసింగ్ మళ్ళీ పార్టీలోకి వస్తున్నారని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ తన ప్రతిష్టను దిగజార్చేందుకు ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. పార్టీలో జరుగుతున్న విషయాలు ఐబీ ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి కేంద్రం తప్పించుకుంటున్నదని పేర్కొన్నారు. పార్టీ నాశనం చేస్తున్న వారి అరాచకాలు భాగవతాన్ని కేంద్ర పెద్దలకు వివరించే వరకు ఆ పార్టీలో అడగబెట్టుబోనని తెలిసారు. అంటే ఈ విషయాలన్నీ పార్టీ పెద్దలకు తెలిసిన తర్వాత అడుగు పెడితే పెడితే పెట్టొచ్చు మేబీ, అప్పటిదాకానైతే పార్టీలో అడుగుపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా కుండబద్దలు కొట్టినటువంటి సందర్భం చూస్తున్నాం. మొత్తంగా దాన్ని ఏమంటారు చూడు, మన మీరు మీరు అనుకోని మమ్మల్ని ఎంటర్టైన్ చేయనట్టు అయిపోయింది. భారతీయ జనతా పార్టీలో వాళ్ళు కూర్చున్న కొమ్మల్ని వాళ్ళే నరికేసుకుంటూ మొత్తంగా భారతీయ జనతా పార్టీనే అధికారులకు వస్తుంది కావచ్చు అనుకున్నటువంటి పార్టీ అడ్రస్సే గల్లంత అయ్యేటట్టు అయితే చేస్తారు అందులో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలు కాదు సారీ నాయకులు.